శరత్చంద్ర భూమిని పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడుతూ, అమ్మ భూమి, ఆ గగన్ గాడు హీరోలాగా ఫీల్ అవుతున్నాడు, వాడికి సరైన బుద్ధి నువ్వే చెప్పాలి. వాడు కనుక హద్దులు దాటితే వాడి చెంప పగలగొడతానని నాకు మాటివ్వు అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి మాట ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? ఒకప్పుడు నీకు ఆ ఇల్లు ఆశ్రయం ఇచ్చిందని వాడి చెంప పగలగొట్టడానికి ఆలోచిస్తున్నావా? ఈ తండ్రి మీద నీకున్న అభిమానం కంటే ఆ ఇంటి మీద నీకున్న అభిమానమే ఎక్కువ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర అడుగుతూ ఉంటే, చాచా అదేం లేదు అంకుల్, నాకు మీకన్నా ఎవరు ఎక్కువ కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి అలా అయితే వాడు హద్దులు దాటితే వాడి చెంప పగలగొడతానని నాకు మాటివ్వమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక భూమి శరత్చంద్రకి మాటిస్తుంది. నాకు తెలుసమ్మా, నువ్వు నా కూతురివి, నేను తలదించుకునే పని నువ్వెప్పటికీ చేయవు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోవైపు గోరింటాకు సుజాత కూడా అపూర్వ మాటిస్తూ ఉంటుంది. పిన్ని, ఈరోజు ఎలాగైనా సరే ఆ భూమి ప్రాణాలు తీస్తానని నీకు నేను మాటిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, మరో పక్క గగన్ శారదతో, అమ్మ నువ్వు భూమితో మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు భూమితో మాట్లాడుతూ ఎవరికైనా దొరికిపోతే వాళ్ళు నిన్ను మళ్ళీ నానా మాటలు అంటే అది చూస్తూ తట్టుకోవడం నా వల్ల కాదు. నేను మాత్రం నిన్ను ఎవరు ఒక్క మాట అన్నా సరే అస్సలు ఊరుకోను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్, నేను అంతవరకు తెచ్చుకొనిరా, నా జాగ్రత్తల్లో నేను ఉంటానని నీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ఎవరూ చూడకుండానే నేను భూమి మనసులో ఏముందో తెలుసుకుంటాను, భూమితో మాట్లాడతాను అని చెప్పి శారద గగన్కి ఒట్టు వేసి చెబుతుంది. మరో పక్క చెర్రీ శరత్చంద్ర తాగడానికి అంతా కూడా సెటప్ చేస్తూ ఉంటాడు. మందుతో పాటు కొన్ని చిప్స్ ఇవన్నీ కూడా రెడీగా ఉంచుతాడు. అప్పుడు శరత్చంద్ర అక్కడికి వస్తాడు. మామయ్య, మీకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేశాను, ఇక మీరు గుర్రం ఎక్కొచ్చు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంటి అని శరత్చంద్ర అంటాడు. అదే మావయ్య, మీరు తాగడం స్టార్ట్ చేయొచ్చు అని చెర్రీ అనగానే ఇక ఇంతలో అక్కడికి నక్షత్ర వస్తుంది. ఒక్క నిమిషం డాడీ అంటూ, మీరు తాగడానికి నేను స్పెషల్గా మీకు ఒక మందు బాటిల్ని తీసుకొచ్చాను. నా ఫ్రెండ్ దుబాయ్ వెళ్తే నేను నా ఫ్రెండ్ చేత తెప్పించాను, ఇదిగోండి డాడీ తీసుకోండి అని చెప్పి నక్షత్ర ఆ బాటిల్ని శరత్చంద్రకి ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నువ్వు సూపర్ బేబీ, ఇప్పటి వరకు బావకి ఇటువంటి గిఫ్ట్ ఇవ్వాలని నాకే అర్థం కాలేదు, నువ్వు భలే తీసుకొచ్చావని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని పొగుడుతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, కూతురు కుంపటి లాంటిది, చలికాలం దిండు కింద పెట్టుకోవడానికి వెచ్చగా బాగుంటుంది, అదే పెళ్ళం బెల్లం లాంటిది, ఎప్పుడు నోట్లో వేసుకున్నా తీయగానే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర, చెర్రి, నక్షత్ర వీళ్ళంతా కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి పిన్ని నీ పోలిక అంటూ అపూర్వ గోరింటాకు సుజాతని తిడుతూ, ఏమనుకోకు బావా, ఈ మధ్య పిన్ని కాస్త పిచ్చి ఎక్కువైంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి అక్కడికి వస్తుంది. చాలా బాగుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కలిసి నాన్నను తాగమని ఎంకరేజ్ చేస్తున్నారా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, మన అనుకున్న వాళ్లకు పరాయి వాళ్లకు తేడా ఇదే అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు మీరు ఎందుకు తాగుతున్నారు అని చెప్పి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, మొదట్లో నాకు తాగడం అస్సలు అలవాట్లేదమ్మా, నా శోభచంద్ర దూరమైన తర్వాత నుండే నాకు తాగుడు అలవాటైంది. అపూర్వ నా జీవితంలోకి వచ్చిన తర్వాత కొంతవరకు తాగడం మానేశాను. కానీ ఎప్పుడైనా కుటుంబం అంతా కలిసి ఇలా సంతోషకరమైన చోటికి వచ్చినప్పుడు శోభచంద్ర మా మధ్య లేదనే బాధ నాలో కలుగుతుంది. అందుకే శోభను గుర్తు చేసుకొని బాధతో తాగుతాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, కానీ శోభచంద్ర గారిని గుర్తు చేసుకొని తాగడం వల్ల శోభచంద్ర గారిని మీరు మర్చిపోతారా అని చెప్పి భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదమ్మా, తాగిన తర్వాత శోభచంద్ర మరింత ఎక్కువ గుర్తొస్తుంది, నా బాధ మరింత ఎక్కువ అవుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మన బలహీనతలు అని చెప్పి భూమి మాట్లాడబోతూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏ భూమి, నువ్వు ఎన్ని చెప్పినా సరే మా బావ తాగడం మాత్రం మానేడు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కూడా, అవునమ్మా నేను తాగడాన్ని మాత్రం మానేయలేను అని చెప్పి వెళ్ళి చాప మీద కూర్చొని తాగడం మొదలు పెడుతూ ఉంటాడు. అప్పుడు అపూర్వ భూమితో, ఏంటే మా బావకి ఏవేవో చెప్పి తాగుడు మాన్పించి మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నావా, నువ్వెన్ని చెప్పినా మా బావ తాగుడు మానేడు అని చెప్పి అంటూ ఉంటే, నాన్న చేత తాగుడు నేను మాన్పిస్తాను, నువ్వు కళ్ళప్పగించి చూస్తూ ఉండు అని చెప్పి భూమి చెర్రీ దగ్గరికి వస్తుంది. ఇక చెర్రీ శరత్చంద్రకి మందు పోసిస్తూ ఉంటాడు. ఒక గ్లాస్ తెచ్చుకొని భూమి, నాకు కూడా మందు పోసివ్వు చెర్రీ అని చెప్పి అంటూ ఉంటే, ఆడపిల్లవయ్యుండి నువ్వు మందు తాగుతావా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. అప్పుడు భూమి, అవును నాన్న శోభచంద్ర గారు గుర్తొచ్చారని ఆ బాధతో తాగుతున్నానని చెప్పారు కదా, నేను కూడా నా బాధని మర్చిపోవాలనుకుంటున్నాను. నాకు కూడా ఒక నాన్న ఉంటే చిన్నప్పటి నుండి మా నాన్న నన్ను ఆడించి ఉంటే బాగుండేదని ఎప్పుడూ కూడా నాకు అనిపిస్తుంది. అందుకే మా నాన్న కోసం నేను తాగుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు తాగడం ఏంటమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు భూమి, మనం బలహీనతలను పునాదులుగా వేసుకొని మనలో ఉన్న బాధను మరింత పెంచుకుంటాము. ఇదే ఇందాక అపూర్వ గారు నాకు అడ్డుపడే ముందల నేను చెప్పాలనుకున్నాను. మీరు తాగిన తర్వాత మీరు మత్తెక్కించుకోవడమే కాకుండా మీలో ఉన్న శోభచంద్ర గారికి కూడా మత్తెక్కిస్తున్నారు అని చెప్పి అలా భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, చిన్నదానివైనా చాలా బాగా చెప్పావమ్మా, నేను ఈ రోజు నుండే మందు మానేస్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత అపూర్వ దగ్గరికి వెళ్ళి, అపూర్వ, భూమి చిన్నదైనా చాలా మంచి మాట చెప్పింది. నేను మందు తాగి శోభచంద్ర గుర్తుకు వచ్చే బాధను మర్చిపోతున్నానని అనుకున్నాను, కానీ నాలో ఉన్న శోభచంద్ర కూడా మత్తెక్కిస్తున్నానని భూమి నాకు ఈరోజే అర్థమయ్యేలాగా చెప్పింది అని కృష్ణప్రసాద్కి కూడా చెబుతూ, భూమి మన జీవితాల్లోకి ఎప్పుడో వచ్చుంటే బాగుండేది అని అంటూ ఉంటాడు. చాలా సంతోషకరమైన విషయం చెప్పారు బావా, మీరు మందు మానేస్తే బాగుంటుందని నేను కూడా ఎన్నోసార్లు అనుకున్నానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్, శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి అపూర్వతో, ఇప్పుడు అర్థమైందా మమ్మీ, మంచి వాళ్లకు మంచిగా చెబితే చెడుని వదిలేస్తారు, అదే చెడ్డ వాళ్లకు మంచిని ఎక్కించుకోమని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినరు నీలాగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గోరింట సుజాత అపూర్వతో, అమ్మాయి ఎంత బాగా కొట్టినట్టుగా చెప్పింది, ఇంతకంటే చాచి లెంపకే కొట్టి చెప్పినా బాగుండేటట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని, నా చేత నువ్వు చెంపదెబ్బ కొట్టించుకోకు అంటూ అపూర్వ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మాయి, నువ్వు కూడా మీ అమ్మలాగా అలా చేతులు పిసుక్కుంటూ వెళ్ళిపోకు, ఆ భూమిని చూసి మార్కులు ఎలా కొట్టేయాలో నేర్చుకో అని చెప్పి భూమిని చూపిస్తూ ఉంటుంది. ఇంకా భూమి కూరగాయలు కడగడం కోసం అని చెప్పి ట్యాప్ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఆ భూమిని చూసావా, ఇప్పుడు ఇక్కడ ఒక పని పూర్తి చేసి వెంటనే ఇంకో పనిలోకి ఎలా దిగిందో, నువ్వు కూడా అలాగే మీ నాన్న దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్పి గోరింటాకు సుజాత నక్షత్రకు చెబుతుంది. ఇక భూమి కూరగాయలు కడగడం కోసం అని చెప్పి ట్యాప్ దగ్గరికి వెళ్ళడం చూసిన పూర్ణి శారదతో, అమ్మ భూమితో మాట్లాడాలన్నావు కదా, ఇదే మంచి అవకాశం, తను ఒక్కతే వెజిటేబుల్స్ కడగడానికి ట్యాప్ దగ్గరికి వెళ్ళింది, నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇక శారద కూడా కొన్ని కూరగాయలు బుట్టలో వేసుకొని ట్యాప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోపక్క భూమి అలా కూరగాయలు కడుగుతూ ఉండగా నక్షత్ర అక్కడికి వచ్చి, ఏంటి కూరగాయలు కడిగి మా నాన్న దగ్గర మళ్ళీ మార్కులు కొట్టేద్దాం అనుకుంటున్నావా, ఇవన్నీ కాదు, నేను కూరగాయలు కడుగుతాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే, ఇటువంటి పనులు నీకు చేతనవుతాయా, అసలే నీ అమ్మ నిన్ను చాలా సుకుమారంగా పెంచింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు తిట్లు మొదలు పెట్టావంటే నేను కూడా మొదలు పెడతాను, ఈ పనులు నేను చేస్తాను, నాన్న దగ్గర నేను మార్కులు కొట్టేస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి భూమిని అక్కడి నుండి పంపించేస్తూ ఉంటే అప్పుడు భూమి, అది నీ అమాయకత్వం, మార్కులు కొట్టేయాలంటే ఇలా చేతులతో కాదు, వాళ్ళ మనసు ఏంటో తెలుసుకోవాలి, మనసుని అర్థం చేసుకుని వాళ్ళకు నచ్చే పనులు చేయాలని చెప్పి అలా భూమి నీకు ఇదంతా ఎప్పుడు అర్థమవుతుందో అని చెప్పి, సరే కూరగాయలు కడుగుతా అంటున్నావు కదా నువ్వే కడుగంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక శారద మరొక వైపు నుండి అటువైపుగా వస్తుంది. నక్షత్ర ట్యాప్ కింద కూరగాయలు కడుగుతూ ఉంటే భూమి అనుకొని, అమ్మ నిజానికి మేము వచ్చింది నీకోసమే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునా, నిజంగా మీరు నా కోసమే వచ్చారని నక్షత్ర అంటూ ఉంటే, అవునమ్మా అని శారద, నీతో మాట్లాడడానికి నాకు చాలా టెన్షన్గా ఉంది, అందుకే నీ వాయిస్ కూడా ఈరోజు మరొకలాగా వినిపిస్తుంది, నిన్ను కోడలుగా చేసుకోవాలని ఎప్పటి నుండో నాకు ఆశ అని చెప్పి భూమి అనుకుని నక్షత్రకి శారద చెబుతూ ఉంటే ఇక నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.